పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో వాలంటీర్లు కీలక నిర్ణయం తీసుకున్నారు. ముప్పై తొమ్మిది వార్డుల్లో ఇరవై రెండు మంది వాలంటీర్లు వారి పోస్టులకు మూకుమ్మడి రాజీనామా చేశారు. విధుల్లో అడుగడుగునా టీడీపీ జనసేన శ్రేణులు ఫోటోల పేరుతో వేధిస్తున్నారని వాలంటీర్లు ఆరోపించారు. నాలుగున్నరేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. ఇప్పుడు నేరుగా సీఎం జగన్ కోసం కష్టపడతామంటూ వాలంటీర్లు తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ను కలిసి రాజీనామా విషయం తెలిపే వచ్చే ఎన్నికలకు మద్దతు పలికారు. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో ఇరవై తొమ్మిది వాలంటీర్లు రాజీనామా చేసినట్టుగా తెలుస్తుంది. టీడీపీ జనసేన ఫోటోలు దించి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అలాగే ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కు రాజీనామా విషయాన్ని తెలిపినట్టుగా వాలంటీర్లు చెబుతున్నారు. సీఎం జగన్ కోసం ఇప్పుడు ప్రత్యక్షంగా కష్టపడదామంటూ కూడా వాలంటీర్లు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
మనం ఆ వాలంటీర్లకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది ఆ పలు విధ వివాదాలకు దారితీస్తున్న నేపథ్యం చూస్తున్నాం. నిన్నటి వరకు కూడా వాలంటీర్లు ప్రభుత్వం తరపు నుంచి ప్రజలకి వారధిగా పనిచేస్తూ కూడా అనేక సంక్షేమ సంక్షేమ ప్రభుత్వం పెట్టినటువంటి సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో అవి గడప గడపకి అందించేందుకు వాలంటీర్ వ్యవస్థని ఉపయోగిస్తామని చెప్పడం కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరో పక్క నుంచి వాలంటరీ సొంత వ్యవస్థ కార్యకర్తలు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు, కార్యకర్తలంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు చెప్పడం జరిగింది. మరో పక్క నుంచి వాలంటీర్ మీద పూర్తి స్థాయిలో వాలంటరీ వ్యవస్థకు సంబంధించినటువంటి విధానాల్లో కొన్ని మార్పులు తీసుకురావాలి. వాలంటీర్ని అంటే వాలంటీర్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని నిందించట్లేదు, కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ ప్రభుత్వం ప్రతిపక్షాల మీద కక్ష సాధించేందుకు, అదేవిధంగా ప్రలోభాలకి ప్రజల్ని ప్రలోభాలకు గురి చేసేందుకు, భయపెట్టేందుకు అనేక అంటే ఉమెన్ ట్రాఫికింగ్ లాంటి కానీ అంశాలు కూడా వాలంటీర్లో కొంతమంది వివాదాస్పదమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ ద్వారా అనేక డేటా చోరీ కూడా జరుగుతుంది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ మీద అనేక రకమైన చర్యలు ఉండాలి, వాలంటీర్ వ్యవస్థని నియంత్రించాలంటూ కూడా గతంలో ఇటు జనసేన నుంచి టీడీపీ నుంచి కూడా అభ్యర్థనలు వెళ్ళి, అంతేకాకుండా డెమోక్రటిక్ అంటూ కూడా వచ్చినటువంటి ఏదైతే ఒక వ్యవస్థ ఉందో దాని ద్వారా కూడా అనేక ఫిర్యాదులన్నీ దానికి అధ్యక్షులుగా కూడా నిమ్మగడ్డ రమేష్ ఎవరైతే మాజీ ఎన్నికల కమిషనర్ వ్యవహరిస్తున్నారు, మాజీ ఐఏఎస్.
అన్న గ్రీన్
అయితే ఇన్ని ఫిర్యాదులు వెళ్తున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ కూడా దీనికి సంబంధించినటువంటి ఆ చర్యలు అంటే ఎన్నికల నిబంధనకి ఏదైతే విరుద్ధంగా ఉంటున్నాయో వాటిని కట్టడి చేసే ప్రయత్నంలో వాలంటీర్లు కూడా పూర్తిగా ఎన్నికల విధులు కానీ అదేవిధంగా ఆ వాలంటీర్ల ద్వారా వెళ్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో వాటి దూరంగా ఉంచాలన్న కూడా ఇప్పటికే ఆ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం. అయితే మరో పక్క నుంచి వాలంటీర్లు తమ పట్టిన కొందేటికి మూడే కాళ్ళు అనే వ్యవహారాన్ని కూడా కొంతవరకు కొనసాగిస్తారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో అది ప్రజల ధనాన్ని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకి పనిచేస్తున్నటువంటి వాలంటీర్లు ఎవరు వచ్చినప్పటికి కూడా, అంటే ప్రభుత్వాలు మారుతున్నప్పటికి కూడా వాళ్ళ వ్యవస్థని కంటిన్యూ చేసేటువంటి విధానాలు చూసుకోవాలి. లేదంటే కనుక వాళ్ళకి వ్యక్తిగతంగా ఆ ఇబ్బంది కలుగుతూ ఉంటే దాన్ని చూసుకోవాలి. అంతేకాకుండా ప్రస్తుతం పార్టీలకు అనుసంధానమై పనిచేస్తున్నటువంటి కొంతమంది వాలంటీర్ల వల్ల ఈ రోజు టోటల్ గా వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు సంక్షేమ పథకాలు తీసుకున్న వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గడప గడపకి ఆ పెన్షన్ వెళ్ళేటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఆ వాలంటీర్లు కూడా రేపొద్దున ఎన్నికల విధులు ఎన్నికల విధుల్లో భాగం కాకూడదు అనే అంశంలో దీన్ని కూడా దూరం పెట్టడం జరిగింది.
Right
ఈ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు కూడా Bhimavaram లో ఇరవై రెండు మంది ఇప్పటికే రిజైన్ చేశారు. వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటాము, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తాం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
right
కాబట్టి రానున్న రోజుల్లో వాలంటీర్ల మీద ఇలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది వేచి చూడాల్సిన పరిస్థితిగా ఉంటుంది.
right thank you Srinivas.
మేము ప్రాణాలు తెగించి ఉద్యోగ విధులు నిర్వహించాం. ఆ టైంలో మాకు కూడా కరోనా వచ్చి చాలా సీరియస్ అయింది. కానీ అప్పుడు మేము డ్యూటీలు చేసినప్పుడు ఏ నాయకుడు, జనసేన నాయకుడు కానీ టీడీపీ నాయకుడు కానీ ఎవరైనా వచ్చి ఒక శానిటైజర్ డబ్బా ఇచ్చే కూడా ఎవరు ఇవ్వలేదు మాకు. కానీ ఇప్పుడు మేము ఉద్యోగాలు చేస్తుంటే ఎందుకు చేస్తున్నారంటే ఫోటోలు తీసి పై అధికారులకు అందిస్తానని బెదిరిస్తున్నారు. మీరు ఎన్ని బెదిరింపులు ఇచ్చినా మేము ఈ రోజు రిజైన్ లెటర్ ఇస్తాము, రేపు పొద్దు నుంచి వార్డు మొత్తం తిరుగుతాము, ప్రతి ఇంటికి వెళ్తాము. జగన్ గారి చేసిన ఆ ప్రతి పనిని కూడా వివరించి ప్రూఫ్లతో సహా వాళ్ళ ఇంటికి ఎంత వచ్చిందో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా చూసుకోమంటాము. ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేసేలా చూస్తాము. Bhimavaram లో గన్ని శ్రీనివాస్ గారిని అధిక మెజారిటీతో గెలిపించడానికి మేము ఇరవై రెండు మంది వాలంటీర్లు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.